కుర్చీ మడత పెట్టి అనేటి మాట గా తాత ఏమంటే చెప్పిండో గాని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా ఫేమస్ అయిందా గా మాట. గా డైలాగ్ ఒకటే కాదు, ఆ తాత కూడా అంతే ఫేమస్ అయ్యిండు. ఏడికి పోయినా గా డైలాగే వినబడుతుంది. ఆఖరికి గా డైలాగ్ మీదనే పాట రాసి సినిమాలో కూడా పెట్టిర్రు. ఇప్పుడు గదే డైలాగ్ ను ఏపీల లీడర్లు ప్రచారాలకు పోయిన కాడ వాడుకుంటుర్రు. ఏందా కుర్చీ కదా అని అనుకుంటుర్రా? గిజ్జోడుర్రి.
ఈ సభాముఖంగా జగన్కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మా జోలికి రావద్దు, పొరపాటున వస్తే నీ సీటు మర్చిపెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎలా చేస్తామో చూపించాలా ఆయనకు ఒకసారి.
అది ఇన్నరా, నిన్న పెద్ద బాబు ఇవాళ చిన్న బాబు. జగనన్న సొక్కాలు మడత పెడితే చిన్న బాబు పెద్ద బాబులు కుర్చీలు మడత పెట్టిళ్ళు. ఇట్టగి కుర్చీ తాతగా డైలాగును ఏమంట చెప్పిండో ఏమో గాని ఇప్పుడు గా డైలాగు అందరికంటే ఎక్కువ ఏపీల లీడర్లకు, అందుట్లో సైకిల్ పార్టీ వాళ్ళకు, ఇంకా గట్టిగా చెప్పాలంటే చిన్న బాబుకు పెద్ద బాబులకే ఎక్కువ అక్కడికొస్తున్నట్టున్నది చూస్తుంటే. విజయనగరం జిల్లా నెల్లిమర్లైన శంఖారావం సభల ఇగో ఇట్ట జగనాలు సారి మీదికి కుర్చీ మడత పెట్టిండు చిన్నబాబు. ఇంకా ఇంకేమన్నాడో ఈ నోరి.
జగన్ ఎప్పుడు వస్తున్నారా వస్తాడా అని వెయిటింగ్. ఎందుకంటే ఆయనకే కరెంట్ షాక్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు మా తెలుగింటి ఆడపడుచులు. అందుకే తల్లి ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్తే పరదాలు కట్టుకుని తిరుగుతాడు తల్లి, ఎక్కడ మీరందరూ వచ్చి కరెంట్ షాక్ ఆయనకి ఇస్తారని. అసలు నువ్వు ఎక్కడ కంపడతావా కర్ర తీసుకుని తరిమి తరిమి కొట్టేదానికి ఆంధ్ర రాష్ట్ర యువకులు సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా జగన్కి హెచ్చరిక జారీ చేస్తున్నా.
ఆగనట జగన్ సార్ ఎప్పుడొస్తే అప్పుడే తెలుగు అక్క చెల్లెళ్ళంతా కరెంటు షాక్ పెట్టేటందుకు తయారుగా ఉన్నారట. ఇగో ఇట్టా ఓ పక్క రా కదలిరా అనుకుంటా పెద్ద బాబు తెలుగు తమ్ముళ్లను పిలుచుకుంటా యాత్రలు చేస్తుంటే శంఖం పట్టుకొని ఊదుకుంటా చిన్నబాబు శంఖారావం యాత్రని మా జోరుగా సాగిస్తున్నాడు. ఇట్టా అయ్యో రోకు కొడుకో రోకు గిలాస పార్టీ పెబ్బ పవనాలు సార్ ఇంకో రోకు, పువ్వు పార్టీ ఒక రోకు, ఇల్లు జాలదన్నట్టు షెయి పార్టీ తరపుకెంచి షర్మిలక్క ఇగింత ఇంకో రోకు, ఇట్టా అందరికందరూ దండు కట్టినట్టే పంక పార్టీ వాళ్ళ మీదకి దుబ్బెత్తిపోస్తున్నారు. మరి చూడాలే ఓట్ల నాటికి ఎట్టుంటదో ఏందో అనేది. గాని ఏపీల రాజకీయాలు మాత్రం సినిమాల చుట్టూ సినిమాల డైలాగుల చుట్టే తిరుగుతున్నాయి పోండ్రికి నడుమ.
సెంటర్ సర్కారోళ్ళు తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలని, కార్మిక చట్టాలని వెనకకు తీసుకోవాలని రైతులు సెంటర్ సర్కారోళ్ళతోని పోరాటాలు చేస్తుర్రు. కానీ సెంటర్ వాళ్ళు మాత్రం ఎన్ని ధర్నాలు చేసినా ఢిల్లీ లోపలికి రైతుల్ని రానియకుండా పొలిమేరల్నే అడ్డం పడుతుర్రు. అటు రైతుల సమ్మెలు, ఇటు కార్మిక సంఘాలు రైతు చట్టాలు భారత్ బంద్ కు పిలుపునిచ్చినాయి. ఇక భారత్ బంద్ కార్యం ఎక్కడెక్కడ ఎట్లెట్ల అయ్యింది, అంతా అట్లా పోయి అరుచుకుని వద్దాం పారి.
పొద్దు పొద్దుగాలనే ఎర్రన్నలు రైతు సంఘ పోలను కార్మిక సంఘ పోలను ఎంబడేసుకొని ఎర్ర జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి ఎక్కిర్రు. బస్సులు బండ్లు నడవకుండా రోడ్లకు అడ్డంగా కూర్చొని ధర్నాలు చేసిర్రు. రైతులను కార్మికులను తిప్పల పెట్టేటి చట్టాలను వెనకకు తీసుకోవాలని ఢిల్లీలో రైతులు చేస్తున్న ధర్నాకు మద్దతు ఇయ్యాలని అఖిలపక్ష సంఘ పోళ్ళు ఇటు కార్మిక సంఘ పోళ్ళు కలిసి పిలుపునిచ్చిన ముచ్చట అందరికీ యాదుకున్నదే కదా. అట్టగా కార్యం మీదనే రైతులకు న్యాయం చేయాలని రాష్ట్రంలో ఉన్న అన్ని దుక్కుల ఎర్రన్నలు రోడ్డెక్కిర్రు.
మాగజ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగు బాట మాయన్న.
మాట మాట పాట ఓరన్న పేదవాళ్ళకు వెలుగుబాట మాయన్న.
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారి చూపెట్టోళ్ళం మాయన్న.
ఇగో ఇట్టా పాటలు పాడుకుంటా ఆటలాడుకుంటా ఎర్రన్నలు సెంట్రల్ సర్కారాలకు సూటి పెట్టిర్రు. ఇట్ట నడి రోడ్ల మీద ప్రదక్షిణలు చేసుకుంటా నిరసనలు చేసిర్రు. రోడ్ల మీద ఎర్రన్నలు జెండాలు పట్టుకొని గుండూరంగా నిలబడి మానవహారాలు చేసిర్రు. రైతులకు గిట్టుబాటు ధర ఇయ్యాలే, విద్యుత్ సవరణ బిల్లులను వెనకకు తీసుకోవాలి, రైతు కార్మిక చట్టాలను వెనకకు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని నినాదాలు చేసిర్రు. ఆటెంక గల్ల డిమాండ్లేంది, గల్లకేం కావాలో గీ అన్న చెప్తుండే ఇనుర్రి.
రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను ప్రభుత్వం తీసుకొస్తే ఢిల్లీలో సుమారు పద్నాలుగు నెలలు అక్కడ రైతాంగం చలికి వానకు ఎండకు తడిసి ఉద్యమాలు చేసిన ఫలితంగా మోడీ ప్రభుత్వం చట్టాన్ని వెనక్కి తీసుకుంది. కానీ పార్లమెంటులో ఆ చట్టాన్ని ఉపసంహరించుకున్నట్టు వెనక్కి తీసుకోలేదు. అదేవిధంగా మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇగో ఇట్ట ఆడా ఈడా అని ఏం లేదు, రాష్ట్రంలో ఉన్న అన్ని దుక్కుల్లో ఎర్రన్నలు జెండాలు పట్టుకొని సెంట్రల్ సర్కారాల మీదకి జంగుకు బయలుదేరిర్రు. అక్కడక్కడ గట్టిగానే అయింది కానీ పోలీసోళ్ళు గట్టి బందోబస్తు ఇచ్చుడుతోని కొన్ని దుక్కుల్లో పలస పలసగా నడిచింది. ఇటు కొన్ని దుక్కుల పోలీసోళ్ళు ముందుగాల ముందుగానే సంఘం నాయకుల్ని పట్టుకపోయిర్రు పోలీస్ స్టేషన్ లేసేటందుకు. ఇట్టకి ధర్నాలు నిరసనలతోని వచ్చిపోయేటి బండ్లకు తక్లీఫ్ అయింది. ఏడికాడికి బండ్లు ఆగిపోయి ట్రాఫిక్ కూడా గట్టిగానే అయింది. ఏదన్నా గానీ ఇది గానీ అఖిలపక్ష నాయకులు చేసిన నిరసనలు మాత్రం లొల్లులు గిల్లులు ఏం లేకుండా నిమ్మలంగానే ఓడిచినాయి పోండ్రి.
పోయినేడు ఇస్రో వాళ్లకు మంచిగా కలిసి వచ్చి మట్టి పట్టుకుంటే బంగారం అయినట్టు వాళ్ళు ఏ ప్రయోగం చేసినా పురాగా పూర్తయినాయి. అన్నిటికంటే గొప్ప ముచ్చట చందమామ మీద దిగాలనే ఏండ్ల నాటి కల తీరింది. రెండు మాటలు అటు ఇటు అయినా మూడోసారి చక్కగా పోయి చందమామ మీద కూసుంది మనోళ్ళు పంపించిన రాకెట్టు. ఇక ఇప్పుడు మళ్ళో రాకెట్టు మొగుల మీదకి పంపించేటందుకు తయారైతుర్రు.
పోయినేడు సందమామ మీదికి పంపించిన రాకెట్ చక్కగా పోయి సందమామ మీద కూసున్నది. అప్పటి సంది సందమామ మీద తిరుక్కుంటా రెండు కండ్లతోని అంతా చూసుకుంటా ఏమేం కావాలి ఇంకేమేమి ఉన్నది ఏంది అనేటి మతలాబులన్నీ మనోళ్లకు పంపించింది. ఆగో అట్టనే ఇప్పుడు దాని దంటకు ఎవరు లేరు అనుకున్నారో లేకుంటే ఇంత ఎక్కువ ముచ్చట్లు తెలుస్తాయి అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఇంకో రాకెట్ను మొగులు మీదికి పంపించేటందుకు తయారైతున్నారు మన ఇస్రో శాస్త్రవేత్తలు. అట్టగా రాకెట్నంతా తయారు చేసిర్రు. ఇగో ఇదేగా రాకెట్.
మాసాల పాటు మొగులు మీదనే ఉండాలా కాబట్టి కూసాలు కదలకుండా నట్లు బోల్ట్లు గట్టిగా బిగించి తయారు చేసిర్రు. ఇక శనివారం నాడే శ్రీహరికోటలున్న రెండవ ప్రయోగ వేదిక మీదికేంచెల్లి ఈ జిఎస్ఎల్వి ఎఫ్ పద్నాలుగు అనేటి రాకెట్ను మొగులు మీదికి పంపిస్తారట మన శాస్త్రవేత్తలు. అట్ట శుక్రవారం నాడు పైటిల్లి రెండు గంటల ఐదు నిమిషాలకేంచి దీనికి కౌంట్ డౌన్ సాల్వ్ చేసిర్రు. అట్టగా కౌంటింగ్ అయిపోగానే బుర్రున మొగులు మీదికే గుర్తుందట. అందాజగా శనివారం నాడు అంబటాళ్లకు అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల కట్ట మీదికే గుర్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. పంతొమ్మిది నిమిషాలలోనే అనుకున్న చోట్లకు పోయేటట్టు తయారు చేసిర్రట మనోళ్ళు. మంచి ముచ్చటే కదా, చూడాలి మరి మనోళ్ళు పడ్డ కష్టం యాపాటి పనికొస్తుందో. ఇక ఏదైతేంది కానీ మన ఇస్రో శాస్త్రవేత్తల పనితనాన్ని మాత్రం తారీఫ్ చేయాల్సిందే పోండ్రి.
కంటికి కనిపించే దైవం సూర్యుడు, ప్రపంచానికి ఎలుగునిస్తాడు. సకల జీవరాశికి ప్రాణశక్తి రానీకే ఆయనే కారణం అని అంటుంటారు. అసొంటి సూర్య భగవాను నుండి పుట్టినరోజును రథసప్తమి అని అంటారు. గా రథసప్తమి నాడు భక్తులు ఎట్లా కొలుసుకుర్రో అట్లా తిరుమల కొండకు పోయి చూసేద్దాం పారి.
ఏడు కొండల ఎంకన్నా ఏడు రథాలెక్కి తిరిగిండి ఇయాలొక్కనాడే. సూర్యప్రభ వాహనం, చిన్నకేశ వాహనం, గరుడ వాహనం, హనుమ వాహనం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, చంద్రప్రభ వాహనం, ఇట్టా సప్త రథాల మీదెక్కి ఊరేగిండు దేవుడు. ఇక రథాలు కదులుతా అంటే ముంగట కళాకారుల ఆటలు పాటలు కోలాటాలు భజనలు మాటలల్లో చెప్పలేము. చెప్పినా అంత సంబరంగా ఉండదు కానీ మీరే చూడురిగా సంబరాలు ఎట్టున్నాయో. నడిమిట్ల నడిమిట్ల చక్రస్నాన వాహనం చేపిచ్చిర్రు సూర్య భగవానుడికి. హిందువులంతా మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి పండుగను మస్తు ఘనంగా చేసుకుంటారు. ఇక ఇటు శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి సూర్య దేవాలయంలో పెద్ద పూజలు చేసి కొలుసుకున్నారు భక్తులు. సూర్యుని పుట్టినరోజని మస్తు మంది భక్తులు వచ్చి కోనేట్ల పుణ్యస్నానాలు చేసిర్రు. దేవునికి పూజలు చేసి కొలుసుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు. అటు శ్రీశైలం మల్లికార్జున స్వామి గుళ్ళో కూడా పూజలు మంచిగానే చేసిర్రు అయ్యవార్లు. ఇక ఇదిట్టుంటే ఇటు అనకాపల్లిలున్న యోగా లైఫ్ సెంటర్లో సామూహిక సూర్య నమస్కారాలు చేసే కార్యం పెట్టిర్రు. నూట ఎనిమిది పర్యాయాలతోని యోగాలు చేసిర్రు. మొత్తానికైతే రథసప్తమి సంబరాలు అంగరంగ వైభవంగా నడిచినాయి పోండ్రి ఈ ఏడు.
అయ్యయ్యయ్యో, ఎక్కడి తిప్పలొచ్చింది పాపం గీ రైతన్నలకు. ఏమన్నా రాజ్యాలు అడుగుతుర్రా, రత్నాలు అడుగుతుర్రా? పండించిన పంటకు గిట్టుబాటు ధరలు అడుగుతుర్రు. రైతులను రంది పెట్టే చట్టాలు కాకుండా రైతులకు తారసపడే చట్టాలు పట్టుకరమ్మంటుర్రు. దానికే పాపం సెంటర్ సర్కారోళ్ళు ఇగో ఇట్లా రైతన్నలను కంటికి పుట్టెడు ఏడిపిస్తుర్రు. అగ చూడుర్రి, ఢిల్లీ పొరిమేరల్లా రైతులు పడుతున్న కష్టాలు తిప్పలు ఎట్లున్నాయో.
రైతు వ్యతిరేక చట్టాలను వెనకకు తీసుకోవాలని రైతులు చేస్తున్న ధర్నాలు ఇంతింతై బటుటింతై అన్నట్టే రోజు కింద పెద్దగా అయితేనే ఉన్నాయి. ఇట్ట రైతన్నలు చేస్తున్న ధర్నాలను, రాస్తారోకోలను ఇంతకు మునుపు కండ్లతోని చూసినోళ్ళు, వాళ్ళని ఆగబట్టలేక అటు అయినోళ్ళు, వాళ్ళ బలమేందో తెలిసినోళ్ళు కాబట్టే సెంట్రల్ సర్కారులు మల్లోపాలు చర్చలకు రమ్మని పిలిచిర్రట. కానీ ఢిల్లీ పెద్దోళ్లకు రైతులకు నడుమైన చర్చలు పులిగలవలేదు. గా చర్చలు విఫలమైనాయి. అందుకనే ఇప్పుడు రైతులు చేస్తున్న ధర్నాలతోని ఢిల్లీ అంతా దద్దరిల్లుతుంది. తగ్గేదేలే అన్నట్టు రైతన్నలు రణరంగానికి సిద్ధమయ్యారు. పేరుకే చర్చలకు రమ్మని పిలుస్తున్నారు కానీ పోయినాక అయిందాంచునా కాంది కాంచానా పెట్టినట్టే చేస్తున్నారని మస్తు గరానికి వస్తున్నారు రైతన్నలు.
ये जो आप देख रहे हैं ये पुलिस नहीं इस्तेमाल करती, ये रबड़ की गोली नहीं, हमारे लोग इसको रबड़ की, ये इसमें लिखा है, ये ये पुलिस कभी नहीं इस्तेमाल करती। ये ये एस एल आर है जो चलती है, ये तो एक और नमूना है, ठीक है जी।
ఇక ఇప్పటికే మూడు మాటల ఇట్టనే అయింది. మూడు మాటల చర్చలు విఫలమైనాయి. ఇక ఇదిట్టుంటే ఇటు రైతులు చేస్తున్న ధర్నాలు సిలికి సిలికి గాలివాన లెక్కనే అయ్యేటట్టున్నాయి. చూస్తుంటే రోజు రోజుకు ఇంత ఎక్కువనే అవుతున్నాయి గాని తగ్గేదైతే తగ్గనే తగ్గుతలేవు. అట్ట రైతులతోని ఢిల్లీ పొలిమేరలన్నీ రణరంగం లెక్కనే తయారైనాయి. అన్నింటికంటే ఎక్కువ పంజాబ్, హర్యానా రాష్ట్రాలకించి ఢిల్లీలకు పోయేటి పొలిమేరలల్లా ఇగింత ఎక్కువనే లొల్లి నడుస్తున్నదట. అందుకనే అక్కడ కొన్ని జాగాల్లో నూట నలభై నాలుగు సెక్షన్లు కూడా పెట్టిరు పోలీసోళ్ళు. అట్ట రైతులు ఎవరు ఢిల్లీ లోపలికి పోకుండా పోలీసోళ్ళు అడ్డం పడుతున్నారు. టియర్ గ్యాసులు ఇడుస్తున్నారు, రబ్బర్ బుల్లెట్లతోని కొడుతున్నారు, లాఠీలు పట్టుకొని ఎంట పడుతున్నారు. ఇటు పొలిమేరల ధర్నాలకు కూసున్న రైతులకు అన్నదాతలు సర్ది కట్టుకొని వస్తున్నారు. మీకు మేమున్నాం అన్నట్టే ఆసరైతున్నారు. ఇట్టా దినదిన గండం నూరెళ్ల ఆయుస్ అన్నట్టే తయారైంది ఇప్పుడు ఢిల్లీ పొలిమేరలల్లా. మరి చూడాలే రైతులకు సెంటర్ సర్కారులకు నడుమ ఎన్నడు చర్చలు సఫలమైతాయో, ఎన్నడు ఇద్దరు నడుమ పులులు కలుస్తాయో, ఎన్నడు గీ లొల్లులు నిమ్మలమైతాయో అనేటిదిగా.
ఇది మన బస్సు. ఈ బస్సును శుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత. మహిళలకు కేటాయించిన సీటుల్లో మహిళల్నే కూర్చొనిద్దాం. మహిళలకు సీట్ ఇచ్చి గౌరవించడం మన బాధ్యత. ఇగో బస్సు సీట్ల మీద ఆడోళ్లకు సీట్లు ఇయ్యాలని గిట్ట రాసి ఉంటది. కానీ ఇప్పుడు గీ ముచ్చట చూసినాక ఏమంటారో మీరే చెప్పుర్రి.
ఫ్రీ బస్సు పథకం వచ్చినాక ఆడోళ్ళకు కాదు ఇప్పుడు మొగోళ్లకు సీటు ఇయ్యాలని సీట్లు వెనక రాసే కాడికి వచ్చింది. సీట్లు దొరకట్లేవు అని ఆడోళ్ళు ఆడోళ్లే షిగలు అందుకునే కథ అవుతున్నది. అందుకనే ఆర్టీసోళ్ళు పట్టణాలలో తిరిగే బస్సుల భలే సక్కని ఉపాయం చేసిర్రు. అడ్డంగున్న బస్సు సీట్లను లేపి నిలువుగా ఫిట్టింగ్ చేసిర్రు. అగో చూడూరి, మెట్రో రైళ్ల కదా గోడల కానిచ్చి సీట్లు పెట్టినట్టే ఇప్పుడు పట్టణాలలో తిరిగే సిటీ బస్సులకు ఇగో ఇటువంటి సవలతు చేసిర్రు. అంటే సీట్లు దొరికిన వాళ్ళు కూసుంటారు, లేకుంటే మెట్రో రైళ్ల నిలబడ్డట్టే నిలబడతారు అన్నట్టు.
ఈడీ జోనల్ గారు సీట్లు మార్పు చేయమని చెప్పారు. ఆ ఉద్- ఆ ఉద్దేశంతో మేము అన్ని అన్ని రీజియన్లో మన అన్ని డిపోలలో ఇప్పుడు మా సీట్లు అన్ని మార్చినామండి. ఆ- ఆ- ఆ సీట్లు మార్చారంటే సుమారు ఒక బస్సులో ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎక్స్ట్రా మహిళలు వస్తారు. కాబట్టి ఈ ప్రాబ్లం కూడా ఉండదు మహిళలకి. ఇక నిలబడను కూడా సీటింగ్ కూడా పైన కూడా బాగా హ్యాంగింగ్ కూడా ఇచ్చాము. ఇది కూడా మార్పులు కూడా చేశామండి. ఇవి అన్నీ మనం సుమారు ఎనిమిది ఎనిమిది వందల బస్సులకు చేంజ్ చేస్తాం, అన్ని డిపోలు చేంజ్ చేస్తామండి.
ఆగనాట ఆడోళ్లకు మొగోళ్లకు బస్సులో పోయేటోళ్ళకి ఎవ్వరికి ఎటువంటి తిప్పలు ఉండొద్దని ఇటువంటి ఉపాయం చేసిరట. బస్సు నిండా సీట్లు ఉండేటాళ్లకు నిలబడేటందుకు తక్లీఫ్ అవుతుందని ఇటువంటి ఉపాయం చేసినాం అన్నట్టే చెప్పుకొచ్చిండు గీ సారు. అంతేకాదు పట్టుకుందానికి హ్యాంగర్లు సుత పెట్టిరట. అగ చూడు, ఇంతకు ముందు బస్సు టాపుకు రెండే కడ్డీలు ఉండే, ఇప్పుడు అటొకటి ఇటొకటి పెంచి నాలుగు కడ్డీలు పెట్టిర్రు. పట్టుకుందానికి హ్యాంగర్లు కూడా గట్టిగానే పెట్టినట్టున్నారు కదా చూస్తుంటే. ఇక ఇదిట్టుంటే ఇప్పటి సంది సీట్ల కొరకు జుట్లు పట్టుకొని కొట్టుకునేటి తిప్పలుండదు అన్నట్టే. మరి చూడాలే సీట్లు మార్చినాక సిటీ బస్సుల ప్రయాణాలు ఎట్టెట్ట సాగుతాయి ఏంది అనేటిదిగా.
తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడిగొంతులారిపోయే తుమ్మెదాలో. అప్పట్లో తెలంగాణలో తాగేతందుకు నీళ్లు లేక పబ్లిక్ అలవటిస్తుర్రని ఓ కవి ఆయన పాటలు రాసిండు. కానీ ఇప్పుడు తెలంగాణలే కాదు, కొన్ని దిక్కుల తాగేతందుకు నీళ్లు లేక పబ్లిక్ తిప్పల పడుతుర్రు. తాగేతందుకు షెంబే నీళ్లు సుత దొరకని జాగలుండేటి పబ్లిక్ పడుతున్న ముచ్చటోటి పట్టుకొచ్చిన చూడుర్రి. కడవ మీద కడవ పెట్టి గిల్లు ఏడిపోతుర్రో ఎరికేనా? నీళ్ల కొరకు తాగేతందుకు నీళ్లు లేక చేతుల బిందెలు పట్టుకొని చెట్లు పుట్టలు తిరుగుతుర్రు పబ్లిక్. ఎండలు ఇంకా ఏమిట్లకేం లేవు, ఇంకా ఎండలు ముదర్నే లేదు. ఛత్తీస్గఢ్ లా అప్పుడే నీళ్ల తిప్పలు షురువైనాయి. కవర్ధ జిల్లాలున్న బాయిగా గిరిజనుల తిప్పలైతే శపతరమే కాదు. పొద్దున పొద్దుమీకి రెండు రెండు కిలోమీటర్లు నడుచుకుంటూనే పోయి నీళ్లు తెచ్చుకుంటుర్రట. సంకల సంటి పిల్లలను పెట్టుకొని నెత్తిన నీళ్ల బిందెలు ఎత్తుకొని కొండలు గుట్టలు దాటుకుంటూ పోతేనే మాకు కుత్కె తడుస్తది, లేకుంటే ఆ రోజు మాకు నీళ్లకు పస్తులే అని చెప్తుర్రు.
पानी की तो बहुत समस्या है, बने दूर आना पड़ता, दो किलोमीटर पड़ जाता है।
तो रोज सुबह शाम रोटी मत हो?
हाँ, दोनों टाइम आता
कतेक दूरी है गांव से यहाँ?
है, दो किलोमीटर।
दो किलोमीटर रोज सुबह शाम आता हो?
हम्म।
तो के, कितना कितना देर आता?
शाम सुबह आता दुई टाइम।
ఆగ ఈనరా అక్క ఓ దిక్కు చెప్తుంటే వెనక పొంటి తతిమోళ్ళు మడుగులనే బోళ్ళు బొచ్చలు దోముతుర్రు. ఇదొక్కటే కాదు, అండ్లనే తానము, అండ్లనే ముఖం కడుగుడు, అండ్లనే బట్టలు ఉతుకుడు, ఆఖరికి గా నీళ్లే తాగుడు. గుక్కె నీళ్ల కొరకు రాళ్ళల్లా రప్పలల్లా ముళ్ళులల్లా కంపల్లా ఇగ ఇట్లా కిలోమీటర్ల కమానం నడుచుకుంటా పోయేటి కథ అయితుంది. చిన్న చిన్న పొల్లగాండ్లు కూడా రెండు రెండు బిందెలు నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వస్తుర్రంటే వీళ్లకు నీళ్ల తిప్పలు ఎంతుందో చూడుర్రి. పాలకులకు వీళ్ళ ఓట్లు అక్కడికొచ్చినాయి గాని వీళ్ళు పడుతున్న తిప్పలు మాత్రం కానొస్తలేదు. ఇగటు గిదే ముచ్చట మీద కలెక్టర్ మాట్లాడుకుంటా శానా రోజుల సంధి గీ నీళ్ల సమస్య తీర్చేతందుకు చూస్తున్నాం, సెంటర్ సర్కార్ తరపున జలజీవన్ పథకంతోని ఎంత దబ్బునైతే అంత దబ్బున నీళ్లు ఇస్తాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. మరి చూడాలే గీలకు గా నీళ్ల తిప్పలు ఎన్నడు తప్పుతుందో అనేటిదిగా.
బంగారం దొంగల్ని చూసినాం, బట్టల దొంగల్ని చూసినాం, ఎండెత్తుకపోయిన దొంగల్ని చూసినాం, కార్ల దొంగల్ని చూసినాం, బండ్ల దొంగల్ని, ఇండ్ల జొరవడి ఉన్న కాడికి పోతం పెట్టిన దొంగల్ని చూసినాం. కానీ గిసొంటి దొంగల్ని మాత్రం ఏడ చూడలేదుల్లా. ఇంతకు ఏం ఎత్తుకపోయిర్రు అని అనుకుంటుర్రా? అయితే గిజ్జుడుర్రి, మీకే తెలుస్తుంది. అరెరెరెరే, నీళ్లు లేకనో సమయానికి మందు లేకనో లేకుంటే ఏ రోగం వచ్చో షేనంతా అడ్డం ఒరిగింది కావచ్చు అని అనుకుంటుర్రా? అసలు ముచ్చటేందో తెలిస్తే మీరు కూడా ఇగో గీల లెక్కనే కళ్ళ నీళ్లు తీసుకుంటారు. ఎవన్నింట్ల మన్ను పోసిర్రో ఎవని కళ్ళు మన్నయో గాని తెల్లందాకపోయి షేనంతా సర్వనాశనం చేసిర్రు. అసలు ముచ్చటేందయ్యా అనంటే కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఉన్న కన్నాపూర్ ఊళ్ళో ఉండేటి గుండా వేణి శంకర్ అనేటి గీ రైతన్న ఆయనకున్న కొద్దిగంత భూమిలో ఎల్లిపాయల షేనేసిండట. అట్లా గా షేను కోతకొచ్చి రేపో మాపో పంట తీస్తామనంగానే ఇగ గిట్ల తెల్లందాక పోయి తొవ్వి ఉన్న కాడికి ఊడ్చుకొని అవతల పడ్డారు దొంగ బడవేగాళ్ళు. గీ నడుమ ఎల్లిపాయల రేటు ఊటి మీదకెక్కి కూసోని కిలో అందాజ నాలుగు వందల దాకా ఉండే కదా, మరి బగ్గ రేటుంది మార్కెట్ల పోయి అమ్ముకోవచ్చు అని అనుకున్నారో లేకుంటే ఎట్లనో గాని ఇగో గిట్ల కడుపులున్న పేగుల్ని కడుపులే మాయం చేసినట్టు భూమి లోపలున్న పంటను మాటికి మాపే మాయం చేసిర్రు. షేనంతా వీకి ఎల్లిగడ్డల్ని ఎంట తెచ్చుకున్న సంచులల్లా పిక్కటంగా నింపుకొని అవతల పడ్డరు. ఇక రైతు తెల్లారి బావి కాడకొచ్చి చూసేటాళ్లకు ఇగో గిది కథ. ఈ ఎల్లిగడ్డల మడి పక్కపోంటే ఉల్లిగడ్డలను కూడా అలికిండట. కానీ కిలో ఇరవై రూపాయలు కూడా పలకని ఉల్లిగడ్డలు మాకెందుకు అని అనుకున్నారో ఏమో గాని ఇట్లా కూడా ముట్టలేదట. అందాజకు కింటకు మీదనే ఎల్లేదుండే అని అనుకొస్తుర్రు పాపం ఇంటోళ్ళు. ఈ పాడైపోను గిద్దొంగలు జయంగా నలభై యాభై వేల పంట దాసి దాసి దయాల పాలు చేసినట్టే అయ్యింది కదా చూస్తుంటే. మీ నోట్ల మన్నుపోయే కదరా, రైతు నోటికాడి బుక్క ఎత్తగొడుతురు కాదరా అని తిట్టబుద్దయితుంది కదా. రైతన్న పోయి పోలీసులకు ఫిర్యాదు అయ్యిండు గాని పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, కేసు రాసుకుని దేవులాడే పనుల పడ్డరు. చూడాలి మరి ఎట్లా పట్టుకుంటారు అనేటిదిగా గాని రాను రాను గీ దొంగలు కడుపులున్న పేగుల్ని కూడా మాయం చేసేటట్టే ఉన్నారు కదా అని అనుకుంటుర్రు గీ ముచ్చటెరికైనా అక్కడి పబ్లిక్.